Welcome to Hit TV. ఈ రోజు మనతో digital Chandu గారు ఉన్నారు. హాయ్ చందు గారు.
Hi sir.
Sir, మనము instagram వాడుతున్నాము, ఫేస్బుక్ వాడుతున్నాము. వాడినప్పుడు ఏంటంటే కొంతమంది అదే ప్లాట్ఫామ్ బిజినెస్ కోసం వాడతారు. సో బిజినెస్ కోసం వాడినప్పుడు కానీ, లేదా మనము ఒక కాంటెంట్ క్రియేటర్గా వాడినప్పుడు కానీ, చాలా మంది ఏంటంటే అందులో మనకు బూస్ట్ ఆప్షన్ వస్తుంది, బూస్ట్ your post అని. సో మన పోస్ట్ని బూస్ట్ చేద్దాము, అందరి దగ్గరికి చేరుతుంది కదా, చేరిన తర్వాత మనకు సేల్స్ కానీ ఆర్డర్స్ కానీ లేదా మన బ్రాండ్ని గుర్తుపడతారేమో అని చాలా మంది చేస్తారు. కానీ రియాలిటీలో అలా చేసిన తర్వాత రిజల్ట్స్ ఏమి రావు. మరి రానప్పుడు ఏంటంటే ఇది వేస్ట్ అనుకుంటారు. సో ఒకసారి ఈ బూస్ట్ అంటే ఏంటి, ఎందుకు రిజల్ట్స్ రావు అన్నది పూర్తిగా ఒకసారి చెప్పండి.
ఓకే, సో ఇక్కడ మీరు ఏంటంటే బూస్ట్ ఆప్షన్ క్లిక్ చేసి సేల్స్ అనేసి లీడ్స్ అనేసి ఓకే ఏవేవో థింగ్స్ అయితే చెప్పారు.
అవును.
Okay, so that things we can able to achieve but not with the boost.
<laughs>
Okay, so boost option అనేది ఏంటంటే okay, just getting starting to the marketing. Okay, internet దాంట్లో ఆ పర్టికులర్ ప్లాట్ఫామ్ లో జస్ట్ గెటింగ్ స్టార్టెడ్. మీకు తెలియదు కదా, కొత్త పీపుల్ వస్తారు, పేజెస్ క్రియేట్ చేస్తారు.
అవును.
ఓకే, వాళ్ళ బిజినెస్ దానికి ఒక పోస్ట్ చేయగానే బూస్ట్ చూపిస్తుంది. బూస్ట్ పక్కన ఏంటంటే ఎంతమందికి రీచ్ అవ్వచ్చు. నార్మల్ గా పోస్ట్ చేస్తే ఒక లైక్ కామెంట్ కూడా వచ్చి ఉండదు.
అవును.
దాని కింద ఏం చూపిస్తుంది ఫేస్బుక్ తెలివిగా, ఓకే ఇంతమందికి రీచ్ అవుతుంది, ఎన్ని లైక్స్ వస్తాయి, ఎన్ని కామెంట్స్ వస్తాయి అనేసి అయితే చూపిస్తుంది. సో అది చూడగానే ఏంట్రా ఇది అనే బూస్ట్ పైన క్లిక్ చేసి business of people ads run చేయడం మొదలు పెడతారు. అదే అడ్వర్టైజ్మెంట్ ఏమో అనుకుంటారు. ఒక 5-10 రోజుల్లో రన్ చేస్తారు, ఒక 500 1000 డైలీ బేసిస్ లో యాడ్ చేసుకొని తర్వాత ఏంటంటే రిజల్ట్స్ రావు.
అవును.
ఒక కంపెనీ వాళ్ళకి ఓకే రిజల్ట్స్ వస్తున్నాయి, మనకి రిజల్ట్స్ రావట్లేదు అంటే సో ఫేస్బుక్ దాంట్లో వాళ్ళకి మనకి సేమ్ పర్టికులర్ ఆప్షన్సే, కానీ వాళ్ళు వాడేది బూస్ట్ ఆప్షన్ కాదు.
అవును.
Those people use the Meta advertisements. Okay, so boost option అనేది ఏంటంటే బేసిక్ లో బేసిక్ అడ్వర్టైజ్మెంట్. దీని తర్వాత ఏంటంటే యాడ్స్ మేనేజర్ ఉంటుంది నెక్స్ట్ లెవెల్లో. ఈ యాడ్స్ మేనేజర్ తర్వాత ఏంటంటే బిజినెస్ యాడ్ అకౌంట్స్ ఉంటాయి. సో ఇలా 3 పర్టికులర్ దాంట్లో ఉంటాయి. మనం స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నాం, జస్ట్ ఇది తెలియజేయడానికి మాత్రం ఫేస్బుక్ ఆ పనులు చేస్తుంది.
అవును.
ఎందుకు ఫేస్బుక్ అలా చేస్తుంది అంటే మీరు డబ్బులు ఖర్చు పెడితే ఫేస్బుక్ కి డబ్బులు వస్తాయి.
<laughs> Simple.
Okay, that is the simple thing. మనం అందరం కోట్ల మంది ఉన్నామండి, 140 కోట్ల మంది ఉన్నాం.
అవును.
దానిలో 90 కోట్ల మంది ఏంటంటే ఫేస్బుక్ ను ఉపయోగిస్తున్నాం, instagram ను ఉపయోగిస్తున్నాం.
అవును.
90 కోట్ల మంది దగ్గర ఏమైనా డబ్బులు తీసుకుంటుందా?
లేదు.
లేదు, అందరికీ ఫ్రీగా ఇస్తుంది.
కరెక్ట్.
సర్వర్లు అంతా మెయింటైన్ చేయాలంటే కోట్ల రూపాయలు డబ్బులు అవుతుందా? ఫేస్బుక్ ఎటో దగ్గర నుంచి డబ్బులు వస్తే మీకు ఫ్రీగా ఇవ్వగలుగుతుంది.
అవును.
ఓకే, మీరు కస్టమర్స్ కి ఎవరు కావాలి? ఏదైతే ప్రోడక్ట్స్ ఉన్నాయో సర్వీస్ ఉన్నాయో అవి కావాలి. అది ఎవరు ఇస్తారు?
అవును.
Business of people. ఆ బిజినెస్ పీపుల్ అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడానికి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటది. మీరు ఇప్పుడు బిజినెస్ రిలేటెడ్ పేజ్ క్రియేట్ చేశారు కాబట్టి మీ దగ్గర ఏంటంటే బూస్ట్ అనే దాన్ని చూపించి రీచ్ అవ్వండి అని చూపిస్తుంది. అప్పుడు మీరు డబ్బులు ఖర్చు పెడితే ఫేస్బుక్కి డబ్బులు వస్తాయి, అందుకోసం అది చూపిస్తుంది.
కరెక్ట్.
సో అదే ఉండిపోకూడదు, మనం నెక్స్ట్ లెవెల్కి యాడ్స్ మేనేజర్ అని అయితే ఉంటుంది. adsmanager.facebook.com/adsmanager అనే ఒక పర్టికులర్ URL కానీ మీరు ఇవ్వగలిగితే ఓకే బ్రౌజర్లో ఆ ప్లేస్కి రీడైరెక్ట్ అవుతారు, ఎక్కడైతే ఫుల్ ప్లెడ్జ్డ్గా అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడానికి. ఓకే, ఆ ప్లేస్కి వెళ్తే అక్కడ మీరు క్లియర్గా ఆప్షన్స్ చూడొచ్చు. మీకు సేల్స్ కావాలా, లీడ్స్ కావాలా, యాప్కి ఇన్స్టలేషన్స్ కావాలా, బ్రాండ్ అవేర్నెస్ కావాలా, కస్టమర్స్ కావాలా, ప్రతి ఒక్కటి కూడా ఏంటంటే క్లియర్గా మనకేంటంటే ఫిల్టర్ అవుట్ అయితే చేసి అవైలబుల్ అయితే ఉంటాయి. మన గోల్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. కానీ బూస్ట్ ఆప్షన్లో ఆప్షన్స్ ఏమీ ఉండవు.
ఏముండవు. అవును.
ఓకే, డైరెక్ట్ గా బూస్ట్ క్లిక్ చేయగానే ఏంటంటే సో ఒక పేజీకి తీసుకెళ్తుంది, ఎంత బడ్జెట్ పెట్టమని చూపిస్తుంది.
బడ్జెట్.
బడ్జెట్ పెట్టేయగానే ఏంటంటే బడ్జెట్ యాడ్ చేయమంటది, బూస్ట్ కొట్టగానే ఇంకా మీ పని అయిపోయింది అంటది.
అవును. అవును.
సో అక్కడ పని అయిపోవడం కాదు, డబ్బులు కూడా అయిపోతాయి.
అవును.
Okay, so this is the real process are happening. So ఇప్పుడు మీరు ఏంటంటే యాడ్స్ మేనేజర్లోకి వస్తే అందులో క్లియర్గా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీ గోల్ ఏంటి, లీడ్సా, లీడ్స్ అనే ఆప్షన్ ఉంటుంది. అది సెలెక్ట్ చేసుకుంటే దానికి సంబంధించిన ఆప్షన్స్ అనేది నెక్స్ట్ అన్లాక్ అవుతాయి నెక్స్ట్ లెవెల్స్లో.
అవును.
సేల్స్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకుంటే సేల్స్కి సంబంధించిన ఆప్షన్స్ అనేది నెక్స్ట్ అన్లాక్ అవుతాయి నెక్స్ట్ ఆప్షన్స్లో.
కరెక్ట్.
ఇలా వెళ్ళినప్పుడు ఏమవుతుంది అంటే నెక్స్ట్ సేల్స్ కావాలా, సేల్స్ పర్టికులర్ దాన్ని కావడానికి ఎలాంటి పీపుల్ని మీరు రీచ్ అవ్వాలి అనే ఆప్షన్స్ ఉంటాయి. అక్కడ ఏజ్ సెలెక్ట్ చేసుకోవచ్చు, లొకేషన్ సెలెక్ట్ చేసుకోవచ్చు, జెండర్ సెలెక్ట్ చేసుకోవచ్చు, ఈవెన్ ఇంట్రెస్ట్ సెలెక్ట్ చేసుకోవచ్చు, ఎడ్యుకేషన్ సెలెక్ట్ చేసుకోవచ్చు, బిహేవియర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇలా so many things we can able to target. ఎప్పుడైతే ఆ ప్రోడక్ట్ని ఎవరైతే కొనేలాగా ఉంటాడో ఒక పర్సన్ని, ఆ పర్సన్ ఎగ్జాక్ట్గా మనం ఆ లెవెల్లో టార్గెట్ చేయగలిగితే అప్పుడు మన అడ్వర్టైజ్మెంట్ వెళ్ళేసి రైట్ పర్సన్ ముందు కనిపిస్తుంది. ఆ కనిపించినప్పుడు ఆ పర్సన్ యాక్షన్ తీసుకుంటాడు.
కరెక్ట్.
ఏదో బూస్ట్ ఆప్షన్ క్లిక్ చేస్తే అందరికీ కనిపించేస్తుంది. ఇర్రిలవెంట్ ఆఫ్ పీపుల్కి మీ అడ్వర్టైజ్మెంట్ కనిపించడం వల్ల how you people going to get the sales, how you people going to get the leads? వస్తాయి కొన్ని లీడ్స్, ఇర్రిలవెంట్ ఆఫ్ లీడ్స్ అన్నీ వస్తాయి.
Correct.
Relevant of the leads somewhat quality అనేది రావాలి అన్నా okay you people need to use the next level of advertisement related accounts కావచ్చు, బిజినెస్ యాడ్ అకౌంట్స్ని యూజ్ చేసి చేయడం వల్ల మీరు పెట్టే డబ్బుల్ని ఫస్ట్ ఏంటంటే పోగొట్టుకోకుండా ఉంటారు.
అవును.
ఓకే, ఫస్ట్ డబ్బులు సంపాదించేది నెక్స్ట్ లెవెల్, ఫస్ట్ పోగొట్టుకోకూడదు.
కరెక్ట్.
పోగొట్టుకోకుండా దాన్ని రైట్ వేలో యూటిలైజ్ చేయగలిగితే నెక్స్ట్ ఏంటంటే మీకు సేల్ రూపంలో వచ్చినప్పుడు అక్కడ నుంచి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి సో నెక్స్ట్ బూస్ట్ ఆప్షన్ కాకుండా ఈ పర్టికులర్ యూటిలైజ్ చేయడం వల్ల బిజినెస్ అనేది గ్రో అవుతుంది.
సో మొత్తానికి ఇక్కడ మనకు ఏం అర్థం అవుతుందంటే మనము మనకు కావాల్సిన కస్టమర్ పర్సోనా అంటే మనకు నీడ్ ఉంటుంది, ఇలాంటి కస్టమర్ కావాలి, వాడికి ఆ ప్రోడక్ట్లో ఇంట్రెస్ట్ ఉండాలి. అలాంటివన్నీ మనం టార్గెట్ చేయాలి అంటే కొన్ని ఆప్షన్స్ అడ్వాన్స్ ఆప్షన్స్లో మనకు ఉంటాయని ఇప్పుడు తెలిసింది. జస్ట్ బూస్ట్ చేస్తే మనం డబ్బులు స్పెండ్ చేస్తాం కానీ అక్కడ నుంచి రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయడం అనేది చాలా కష్టం అనమాట. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you Chandu గారు.
Thank you so Much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.